రైతు సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది దగ్గర దగ్గర 6 నుంచి 10 సంవత్సరాల ఏజ్ మొక్కలు అనమాట. అవి యాక్చువల్గా విల్ట్ వచ్చేసి మొత్తము 5 to 9 acres మొత్తం ఒక బే అంతా, అంటే ఒక ప్లాట్ అంతా మొత్తం విల్ట్ వచ్చి దాదాపుగా 85 to 90% మొక్కలు చనిపోయినాయి సోదరులారా ఈ 6 to 10 years మధ్యలో. సో మనం ఏం చేసామంటే ఈ మొక్కలన్నింటిని బాటమ్ కటింగ్ చేసామన్నమాట. మీరు చూడొచ్చు, మొత్తము బాటమ్ కటింగ్ చేసేసి అంటే గ్రౌండ్ లెవెల్కి పూర్తిగా మొక్కలు నరికేయటం అనమాట. నరికేసి మళ్ళీ మనం కింద నుంచి మళ్ళీ స్టార్టింగ్ చేసామన్నమాట. సో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మీకు కింద నుంచి మనకు కావాల్సిన ఎన్ని కాండాలు అంటే ఎన్ని స్టెమ్లు, 1, 2, 3, 4, 5, మన తెలివి ప్రకారం మనకు కావాల్సిన విధంగా ఆ మొక్క ఆరోగ్యాన్ని బట్టి వచ్చే కాండాలను బట్టి మనం దగ్గర దగ్గర 3, 4, 5, 6 కూడా తీసుకున్నాం అనమాట. అన్ని కాండాలు తీసుకొని మళ్ళీ దీన్ని సెట్ చేసాం అనమాట. చూడండి మీరు. సో సేమ్ ఇప్పుడు కొత్త మొక్కలు ఏమి విల్టు లేకుండా ఎక్కువ రోజులు ఎలా ఆరోగ్యంగా పెరుగుతాయో సేమ్ విధానంలో ఈ విల్ట్ వచ్చి కానీ రకరకాల డిసీజ్ వచ్చి పెస్ట్ వచ్చి ఏ అయితే మొక్కలు చనిపోతున్నాయో ఎక్కువగా విల్టే. ఓకే, సో దాన్ని మేము పూర్తిగా అంటే మొత్తం 100% మొక్కల్ని కట్ చేసేసి మళ్ళీ కింద నుంచి మళ్ళీ తీసుకున్నాం అనమాట. మళ్ళీ కొత్త మొక్కలు పెట్టకుండా అదే మొక్కల్ని మళ్ళీ మనం తీసుకెళ్ళటం అనమాట, ట్రైన్ చేయటం. సో ఆ విధమైన ప్రాక్టీస్తోనే ఇది ఒక స్పెషల్ ఫామ్ అనమాట. ఇప్పుడు దాకా ఇన్నాళ్ళు మనం అనుకున్న ఫీల్డ్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఇదేంటంటే ఉన్న 60-70 ఎకరాల్లో ఒక 10 ఎకరాల్లో మొక్కలు పోతే దాన్ని మళ్ళీ మనం కొత్త మొక్కలు పెట్టకుండా ఇది ఒక ఫీల్డ్ ట్రయల్ లాగా అనమాట. అంటే ఒక ట్రయల్ చేస్తే సక్సెస్ అయిద్దా కాదని ఒక ట్రయల్లో చేస్తే ఇది సక్సెస్ అయిందనమాట. సో ఈ విధంగా ఏంటంటే బాటమ్ కటింగ్ చేసుకోండి హ్యాపీగా. మీరు మొక్కలు చనిపోయిన బాధపడద్దు. ఓకే, ఏదొచ్చినా విల్ట్ వచ్చినా ఏదొచ్చినా మీరంతా భయపడాల్సిన పనే లేదు సోదరులారా. తప్పక మీరు విల్ట్ వచ్చినా ఏదొచ్చినా కానీ దాన్ని మళ్ళీ బతికించుకొని మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనం కాండాలు తీసుకోవచ్చు, స్టెమ్స్ తీసుకోవచ్చు. సో ఇది మీ యొక్క ప్రూఫ్ అనమాట. అంటే మీ అందరికీ చూపించడం కోసం ఇది ఒక చేయాల్సి వచ్చిందనమాట, చూపిస్తున్నాను ఇది. అంటే మా రిలేటెడ్ దాంట్లోనే ఇది ఒక పెద్ద ఫామ్ అనమాట. సో చూడండి మీరు, అంటే కింద నుంచి మళ్ళీ కాండాలు తీసుకున్నాం, మళ్ళీ ఎలా ఆరోగ్యంగా ఉన్నాయి, మళ్ళీ ఎలా కాయలు వచ్చినాయి. సేమ్ కాండం మళ్ళీ కింద నుంచి తీసుకున్నా మళ్ళీ 1-2 సంవత్సరాల్లో ఫస్ట్ గ్రో అయినా, ఫస్ట్ 12 మంత్స్ గ్రో అయినా మళ్ళీ 13 to 19 months, 19 months లోపల మళ్ళీ మనకి క్రాప్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ ప్రాక్టీస్ చేసి మనము సక్సెస్ అయ్యామన్నమాట. మీరు చూడొచ్చు ఇదంతా, మీకు ప్రతిదీ మీకు అబ్జర్వేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ 100% మనం కట్ చేసినాయి, గుర్తుపెట్టుకోండి సోదరులారా. 100% మనము కట్ చేసుకున్నాం, దీన్ని కట్ చేసుకొని మళ్ళీ పెంచుకున్నాం అనమాట.
సో ఈ విధంగా ఈ ప్రాక్టీస్ బాటమ్ కటింగ్ చేసి మళ్ళీ రీజనరేట్ చేయటం, రీగ్రోత్ చేయటం, ఈ కాండాలను మళ్ళీ మనం సరిగ్గా సెట్ చేయడానికి సోదరులరా, మీకు ఒక డౌట్ రావచ్చు, క్వాలిటీలో కానీ ఈల్డ్ అంటే దిగుబడిలో ఏం తేడా రాదు. కాయ సైజులు కానీ బరువులు కానీ దిగుబడి కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ మీరు అనుకోవచ్చు మళ్ళీ ఏమన్నా మనకి విల్ట్ వచ్చుద్దేమో, మళ్ళీ ఏమన్నా ఇంకో పెస్ట్ వచ్చుద్దేమో, ఏం లేదు సోదరులారా. మళ్ళీ కొత్త మొక్కల్లాగానే ఉంటాయి, మళ్ళీ వీటికి వస్తూనే ఉండవు.
సో విల్ట్ వచ్చిన తర్వాత దీన్ని ఈ విధంగా బాటమ్ కటింగ్ చేసుకుంటే ఈ విధమైన కాండాలు అనేవి స్టార్ట్ అవుతాయి సోదరులారా. ఈ విధంగా ఈ కాండాలని మళ్ళీ గ్రో చేసుకోవచ్చు సోదరులారా. ఎన్ని రకాల పంటలైనా ఏదైనా సరే ఫ్రూట్ క్రాప్స్ని చేసుకోవాలనే తపన ఓపిక ఉంటే ఏదైనా చేయగలం సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇవన్నీ బాటమ్ కటింగ్ సోదరులారా, చూడండి బాటమ్ కటింగ్ చూడండి, బాటమ్ కటింగ్ సోదరులారా. ఇది సోదరులారా బాటమ్ కటింగ్ అంటే బాటమ్ కటింగ్ ఎలా వేసుకోవాలన్నమాట. ఏదైనా విల్ట్ వచ్చినా కానీ, ఏదైనా ప్రాబ్లం వచ్చి పెద్ద మొక్కలు ఏమైనా డ్యామేజ్ అయినా కానీ చనిపోయినా కానీ బాధపడొద్దు. ఇది ఆల్రెడీ పాత మొక్క, బాగా 6-7 ఇయర్స్ ఓల్డ్ మొక్క. దీనికి ఏంటంటే బాటమ్ కటింగ్ చేసుకుంటే మళ్ళీ నీకు చెట్టు ఎంత పెద్దదవుతుంది, ప్లస్ నీకు కాయలు కూడా తీసుకోవచ్చు అనమాట. చూడండి, విధంగా మనం బాటమ్ కటింగ్ చేసుకోవచ్చు. ఏం పెద్ద పెద్ద టాస్క్ ఏం కాదు. సో ఇది మామూలుగా బాటమ్ కటింగ్ చేసిన తర్వాత వచ్చిన, అంటే బాటమ్ కటింగ్ అంటే ఒక మొక్క విల్టో లేకపోతే ఇంకేదైనా వగేరా ఏదైనా ఇష్యూ వచ్చి మొక్క డ్యామేజ్ అయితే తర్వాత ఆఫ్టర్ మొక్క పెంచి దాన్ని మళ్ళీ వన్ ఇయర్ కావచ్చు, 1.5 ఇయర్ కావచ్చు. నేను ఇది ఆల్మోస్ట్ నేను అనుకోవటం నా నాలెడ్జ్ ప్రకారం 1.5 ఇయర్. సో ఈ విధంగా కాయలు కూడా తీసుకోవచ్చు అనమాట సోదరులారా. ఇది 1 ఇయర్ చెట్టు అనుకోవచ్చు, కానీ 2 ఇయర్స్ నేను యాక్చువల్గా 13 మంత్స్ అట్లా మళ్ళీ దాన్ని కాయలు తీసుకున్నాను అనమాట. చూడండి,
చూసారా? సో ఈ విధంగా మనము అంటే బాటమ్ కటింగ్ అంటే కింద నుంచి మొక్కను ఒకసారి నరికేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ కాయలు తీసుకోవటం అనమాట. సో దీనికి కూడా కాయలు పడతాయని ఒక ప్రూఫ్ అనమాట. అది మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను అనమాట సోదరులారా. దాదాపుగా ఇవన్నీ బాటమ్ కటింగ్ చేస్తే వచ్చినాయి మళ్ళీ సోదరులారా. ఈ విధంగా మనం కాయలు తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, పెద్ద డిఫికల్ట్ టాస్క్ ఏం కాదు సోదరులారా. బాటమ్ కటింగ్ ఇందులో మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే సైజు సోదరులారా. చూసారు, 7 years crop ఇది. సో క్రాప్ డ్యామేజ్ అయినా కానీ మనం ఆపర్చునిటీ తీయచ్చు, అదేం పెద్ద టాస్క్ ఏం కాదు. బట్ కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తే రిజల్ట్ ఆటోమేటిక్గా మనకి. సేమ్ బాటమ్ కటింగ్ చూసారుగా, ఇది కూడా బాటమ్ కటింగ్. రెండు స్టెమ్లు తీశారు, తీసి ఇలా చేసామన్నమాట. కాదు ఇది వేయాలంటే కొంచెం డేర్ ఉండాలి, డేర్ స్టెప్ అనమాట. ఇది బాగా డేర్తో కూడింది అనమాట. సో ఇవన్నీ వీటిలో వస్తే మళ్ళీ బాటమ్ కటింగ్ చేసాం. ఈ విధంగా మొక్కలు అనేవి మళ్ళీ రీగ్రోత్ అనమాట సోదరులారా చూడొచ్చు. ఇవి చూడండి, బాటమ్ కట్ వేసిన చిన్న చెట్టు కూడా చూడండి కాయలు పడ్డాయి చూడండి. చూసారు, చిన్న చెట్టు ఇది చూసారు. అంటే రూట్ తెలుసు, రూట్కి ఆల్రెడీ ఏజ్డ్ అనమాట. బట్ స్టెమ్ అనేది కొన్ని డెవలప్ అయిన ఒక కాడ అంటే ఒక కాండం బయటకు వచ్చినా కానీ, ఒక కాండం బయటకు వచ్చినా కానీ అది ఇవ్వాల్సిన ఫ్రూట్ సైజ్ కానీ అది ఇవ్వాల్సిన క్వాలిటీ కానీ ఏమాత్రం తగ్గ సోదరులారా. ఇది కూడా ఏంటంటే బాటమ్ కటింగ్ చేసింది అనమాట ఈ చెట్టు కూడా చూడండి.
చూడండి సోదరులారా, బాగానే ఉన్నాయి బరువు చూడండి, చూసారా? సో ఈ విధంగా సైజులు తీసుకోవచ్చు. సేమ్ ఇది కూడా బాటమ్ కటింగ్ చూడండి సోదరులారా. ఆల్రెడీ మొక్క చనిపోయింది. ఇది చనిపోయిందాన్ని మళ్ళీ మనం కటింగ్ చేసేసి మళ్ళీ మీకు తీసామన్నమాట. చూసారుగా, మొక్క ఆల్రెడీ చనిపోయింది, విల్ట్ వచ్చి మొక్క ఆల్రెడీ విల్ట్ వచ్చి చనిపోతా మళ్ళీ దాన్ని సైడ్ నుంచి తీసుకొని దీన్ని బాటమ్ కటింగ్ అంటారు. మళ్ళీ మొక్కను పెద్ద చేసాం. అర్థమవుతుంది, చాలా ఓల్డ్ మొక్క ఇది. మళ్ళీ బ్రాంచ్ వచ్చింది, మళ్ళీ కంటం వచ్చింది, మళ్ళీ పెరిగింది. చూడండి సైజుల్లో కానీ క్వాలిటీలో కానీ దిగుబడుల్లో కానీ ఎటువంటి మార్పులు లేవు చూడండి. ప్రధాని దిగులు చెంది టెన్షన్ పడద్దు సోదరులారా. సో ఇట్లా కొన్ని బాటమ్ కటింగ్ చేసి ఆల్రెడీ విల్ట్ వచ్చి డ్యామేజ్ అయిన మొక్కలకి మళ్ళీ మనము రీగ్రోత్ చేసిన తర్వాత వచ్చిన ఈల్డ్ ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇవన్నీ బాటమ్ కటింగ్ చేసినవి. ఓకే, చాలా వరకు మీరు చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇట్లా కొన్ని 9 months 9 years కూడా ఉన్నాయి చూడండి. ఇది కూడా సేమ్ బాటమ్ కటింగ్ చేసింది సోదరులారా. చూడండి, ఇది చనిపోయిన మొక్క అనమాట, విల్ట్ వచ్చింది. దాన్ని మళ్ళీ బాటమ్ కటింగ్ చేసి తీసామన్నమాట. మళ్ళీ చూడండి, క్వాలిటీ వైజ్ కానీ ఏ విధంగా చూసుకున్నా మీరు చూడండి సోదరులారా. రెగ్యులర్ మొక్క అంటే ఏమాత్రం తగ్గకుండా కాపు అనమాట సోదరులారా. చూడండి, చూసారు, ఇది రెగ్యులర్ మొక్క అనమాట. ఇల్లు కానీ చూడండి, కాయ సైజులు చూడండి, 850, 850 అట్లా ఉంటాయి సోదరులారా.
అంటే ఎక్కువ లేవు, 60-70 లోపల ఉంటాయి, 50-60 లోపల ఉంటాయి. ఉన్నది మటుకు ప్రతిదీ హాఫ్ కేజీ పైన అనమాట. చూసారుగా, ఇది యాక్చువల్గా తీసేద్దాం అనుకున్నాం, అంటే తీసేద్దాం ఇదివరకు వాళ్ళు ప్లాన్ చేశారు తీసేయాలని, కానీ మనం చేయొచ్చు, చేయగలము. ఇది లేటుగా పడ్డది. ఇదిగోండి పలకాకారం నుంచి చూడండి కాయ, చూసారా? పలకాకారం ఉంది. ఇది కూడా సేమ్ పలక, అంటే స్క్వేర్ షేప్ అనమాట. చూడండి, స్క్వేర్ షేప్ నుంచి ఈ యొక్క డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది సోదరులారా. సో సెకండ్ అలాంటిది వచ్చేసి సేమ్ తర్వాత నెక్స్ట్ అనమాట, నెక్స్ట్ లెవెల్ అది. ఆ స్క్వేర్ షేప్ నుంచి ఇట్లా ఒక షేప్ అనమాట. కాయ ఎలా స్టార్ట్ అయింది, ఇలా రూపాంతరం చెందుద్ది అనమాట. చూసారుగా, సేమ్ స్క్వేర్ షేప్ చూడండి, కూజ ఆకారంలో ఉంది. సో దీని నుంచి ఇది ఈ షేప్ లేటు పడ్డాయి చూడండి సోదరులారా. ఇది సేమ్ స్క్వేర్ షేప్ చూసారుగా, ఎన్ని స్క్వేర్ షేప్. సో ఇవి కన్వర్షన్ ఇట్లా అయింది అనమాట. ఇలా అయింది, నెక్స్ట్ ఇలా అయింది, నెక్స్ట్ ఇలా ఇలా ఇలా. సో ఇది సోదరులారా ఇట్లా ఉంటుందన్నమాట. చిన్న చెట్టుకి విల్ట్ వచ్చినా ఏదొచ్చినా కానీ భయపడకూడదు, దాన్ని మళ్ళీ మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు, కటింగ్స్ చేసుకోవచ్చు. చూడండి నెక్స్ట్ ఇలా కలర్ టర్న్ అయింది చూడండి, కలర్ టర్న్ అయింది. సో ఈ విధంగా కాయలు అనేవి రూపాంతరం చెందుతూ ఉంటాయి అన్నమాట. ఇది టాప్ అన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజు సోదరులారా.
ఇది ఫైనల్ ప్రోడక్ట్. ఇది ఇక్కడ చూసారా, మూడు షేపులు కనపడుతున్నాయి చూడండి. ఇది ఒక లెవెల్ అనమాట. సో ఇవి స్పెషల్ ఎందుకు చూపిస్తున్నాను అంటే సోదరులారా, మీకు కొంచెం అర్థమై ఉంటుంది మ్యాటర్ నేను అనుకోవటం. అర్థమైందిగా? ఇదంతా విల్ట్ వచ్చి మొత్తం 9 ఎకరాలు, 9 ఎకరాలు విల్ట్ వచ్చిపోయింది మొత్తం. విల్ట్ వచ్చి మొత్తం పోయింది. కానీ ఫార్మరు ఎవరైతే బిజినెస్ చేస్తారో అధైర్య చెందకుండా మళ్ళీ కొత్త మొక్కలు ఎందుకు వేయాలి అనే ఒక కాన్సెప్ట్లో
ఇలా చనిపోయిన మొక్కల్ని కట్ చేసి ఫస్ట్ చూడండి, చూసారు కదా. మళ్ళీ ఇక్కడి నుంచి కాడల్ని తీసుకొని కాండాలను తీసుకొని
ఈ విధంగా పెంచి ఇంత పెద్ద చూడండి. సో మీరు చూస్తున్న ఇక్కడ చెట్లు మొత్తం అవే అన్నమాట. మీరు చూస్తున్న చెట్లన్నీ స్పెషల్ అవే అన్నమాట. మీరు ఏ చెట్టుని చూడొచ్చు. ఇది చూడండి,
చూసారా, ఇది కూడా అంతే, same bottom cutting.
Bottom cutting అంటే విల్ట్ వచ్చిన మొక్కని కట్ చేసి మళ్ళీ కింద నుంచి మళ్ళీ తీసుకోవటం. చూడండి, ఇది కూడా అంతే. చూడండి, విల్ట్ వచ్చిన మొక్కని మళ్ళీ కట్ చేయటం, బాటమ్ కటింగ్ చేయటం, మళ్ళీ మళ్ళీ క్రాప్ తీసుకోవటం, ఈ విధంగా అన్నమాట. సో ఎవరు అధైర్య చెందకూడదు సోదరులారా.
టెక్నికల్ పర్సన్ తోడున్నాడు కాబట్టి మీకు అర్థమైందిగా. సో ఇది కూడా సేమ్, డైరెక్ట్ మొక్కలు పెట్టి చేయటం కంటే విల్ట్ ఆల్రెడీ వచ్చి డ్యామేజ్ అయినట్లు మీరు ఏ చెట్టుని చూడొచ్చు, కానీ ఇటు విల్ట్ వచ్చినా కానీ చూడండి ఇక్కడ మళ్ళీ మొక్కలు కాయలు. సో ఇవన్నీ అనమాట సోదరులారా. ఇట్లా ఇది కూడా చూడండి, same bottom cutting, same bottom cutting చూసారుగా, కానీ ఏమాత్రం తగ్గలేదు చూడండి. సేమ్ చూడండి, విల్ట్ వచ్చింది, కట్ చేసాము, మళ్ళీ తీసాము బలాలు, మళ్ళీ చూడండి ఇదనమాట సేమ్ స్టోరీ. విల్ట్ వచ్చి పూర్తిగా చనిపోయి సేమ్ బాటమ్ కటింగ్, సేమ్ చెట్టు చూడండి. ఇప్పుడు మీరు చూసే ప్రతిదీ చెట్టు ఇక్కడ అంతే అనమాట. చూడండి ఇది కూడా అదే. ఇది ఎవరైతే సోదరుల పంటలు పండిస్తున్నారో ఏదైనా చేయగలం. పూత చూడు ఎలా వస్తుంది, ఏ విధంగా పోతుందన్నమాట. సో ఇది చాలామందికి ఇన్స్పిరేషన్ కావాలి. అదే చెందొద్దు, టెక్నికల్గా చేసుకుంటే ఏదైనా పాసిబుల్.